జనరేషన్లో మారితే మనుషులు మారుతారు టెక్నాలజీలు మారతాయి బాలాయి బాబు గారి ఎనర్జీ ఎందుకు మారుతున్నా బ్లడీ ఫోల్ అని చెప్పండి అంటే స్టాక్ మార్కెట్ గ్రాఫ్ అయినా పెరగటం తగ్గటం ఉంటుంది కానీ ప్రజెంట్ బాలాయి బాబు గారి మార్కెట్ గ్రాఫ్ పెరగటం తప్ప తగ్గటం లేదు అంటే అటు పక్క సినిమాల్లో అన్స్టాపబుల్ ఓటీటీలో అన్స్టాపబుల్ రాజకీయాల్లో అన్స్టాపబుల్ సేవ చేయడంలో అన్స్టాపబుల్ అనవసరంగా దూరిన వాడిని కొట్టడంలో అన్స్టాపబుల్ అవసరం అని అడిగిన వాడికి పెట్టడంలో అన్స్టాపబుల్ అలాంటి బాలకృష్ణ గారు ఈరోజు మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్కి రావటం నిజంగా మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కలెక్షన్లు కూడా అన్స్టాపబుల్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా సినిమా ఎలా ఉండబోతుంది అంటే బాల పది నిమిషాల్లో క్లోజ్ అయ్యే పబ్బు ముందు జై బాలయ్య అనే స్లోగాన్స్ వస్తే ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్కిస్తుందో మీకు బాలకృష్ణ గారి చేతిలో ఉన్న మైక్ స్టైల్గా అలా ఎగరేసి పట్టుకున్నప్పుడు ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ వస్తుంది బాలకృష్ణ గారు ఇంట్రెస్టింగ్ గా మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఫోన్ వస్తే ఆ ఫోన్ తీసి స్టైల్గా ఇసిరేసినప్పుడు ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ వస్తుంది పద్ధతిగా ఫోటో దిగాల్చున్నాడు పో పద్ధతిగా ఫోటో దిగాల్సిన వాడు ఫోన్ తెచ్చి మొహాన పెట్టినప్పుడు బాలకృష్ణ గారు అలా తడితే మీకు ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా అంత కిక్ వస్తుంది బాలకృష్ణ గారి సినిమాల్లో సెకండ్ హాఫ్లో వచ్చే క్యారెక్టర్ మనకి ఎంత కిక్ ఇస్తుందో ఈ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా కూడా అంత కిక్కిస్తుంది ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే మ్యాన్షన్ హౌస్ వేస్తే ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అంతే కిక్కిస్తుంది ఒక్క మాట బాలయ్య బాబు గారి పర్మిషన్తో చెప్పాలనుకుంటున్నాను రేపొద్దున నందమూరి నటసింహం కొనిదల సింహం అసెంబ్లీలో అడుగు పెడితే ఎంత కిక్ వస్తుందో మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అంతే కిక్ వస్తుంది ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను అలాంటి బాలయ్య బాబు గారు ఈరోజు మా ఈవెంట్కి రావడం నిజంగా మా అదృష్టం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమాలో విశ్వక్సేన్ గారు ఒక ఇరవై ఎనిమిదేళ్ల కుర్రాడు రత్న అనే పేరుతో థియేటర్లో చేయబోయే మాస్ జాతరను మీరు అందరూ రేపు ముప్పై ఒకటో తేదీ చూడబోతున్నారు మామూలు విషయం కాదు అతను విశ్వక్సేన్ అనే అతను సినిమాలు చేస్తే ఒకటి పెట్టిన డబ్బులు వెనక్కి వస్తాయి లేకపోతే లాభాలు వస్తాయి నష్టాలు మాత్రం రావు అలాంటి పర్ఫార్మర్ అతను ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద పట్టున్న వ్యక్తి మన విశ్వక్సేను గారు అలాంటి వ్యక్తికి ఈ సినిమా పెద్ద విజయాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక డైరెక్టర్ కృష్ణ చైతన్య గారు తన మైండ్లో గుర్తొచ్చిన డైలాగ్ని మీ మైండ్లో గుర్తుండిపోయేలా రాసే రైటర్ కమ్ డైరెక్టర్ మన కృష్ణ చైతన్య గారు మనందరికీ త్రివిక్రమ్ గారు అంటే చాలా ఇష్టం త్రివిక్రమ్ గారికి కృష్ణ చైతన్య అనే వ్యక్తి చాలా ఇష్టం కాబట్టి సినిమాల్లో ఈ సినిమాలో ముఖ్యంగా గొప్పల కుప్పలుగా డైలాగులు ఉంటాయి మీరు అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తారు నెక్స్ట్ అంజలి గారు మిమ్మల్ని సీత అనే ఒక క్యారెక్టర్తో మైమరిచిపోయేలా చేసింది గీతాంజలిని ఒక క్యారెక్టర్తో భయపించేలా చేసింది ఈ రోజు ఈ రత్నమాల క్యారెక్టర్తో ఆ రెండు క్యారెక్టర్లు మర్చిపోయేలా చేయబోతుంది అంజలి గారు ఇంకో పక్క మా నేహా శెట్టి డీజే టిల్లునే భయపెట్టిన రాధిక ఈ సినిమాలో రత్నాకి భయపడిపోతున్న బుజ్జి ఈ సినిమాలో రత్నాకి భయపడబోతున్న బుజ్జి లాగా తను చూడబోతున్నారు రాధికాని మర్చిపోతారు బుజ్జిని గుర్తు పెట్టుకుంటారు షూర్ షాట్ గా చెప్తున్నాను ఈ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాతో హాయ్ దిస్ ఇస్ డింపుల్ హాయతి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ నేను మీ రవి సబ్స్క్రైబ్ చేయండి ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు